హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను చేపల కర్రీ చేస్తున్నాను. ఈ చేపల కర్రీకి వచ్చేసి మనము చేపల్ని బాగా వాష్ చేసుకొని మనము నిమ్మరసంతో కానీ ఉప్పుతో కానీ బాగా కడుక్కోవాలి. నిమ్మరసంతో కానీ కడుక్కోవడం వల్ల మనకు వచ్చేసి ఈ నీసు వాసన అనేది పోతుందన్నమాట చేపలకి. ఇందులో మనము సాల్ట్, పసుపు, కారం పొడి వేసుకోవాలి. ఇందుకు నేను చేపలకైతే నేను సాల్ట్ వచ్చేసి పింక్ సాల్ట్ వాడుతున్నాను. ఈ మధ్య చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుండడం వల్ల చాలామంది పింక్ సాల్ట్ వాడుతున్నారు. సో నేను కూడా పింక్ సాల్ట్ వాడుతున్నాను. ఇలా మనము సాల్టు, పసుపు, కారం ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ని మనము పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఎలా మ్యాగ్నేట్ చేసుకుంటామో అలా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎప్పటికైనా మనము మసాలా అనేది అప్పటికప్పుడు మనము దంచుకుంటేనే లేదా మిక్స్ పట్టుకుంటేనే కర్రీస్ ఆరోమా సూపర్గా టేస్టీగా వస్తుంది. ఇంకా మనము ధనియాలు లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ధనియాలు కానీ మనము మెంతులు కానీ జీలకర్ర కానీ అప్పటికప్పుడు వేయించుకుంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనము అప్పటికప్పుడే మిక్స్ పట్టుకుంటే ఆరోమా బాగుంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టమోటాలు కూడా మనము వేసుకొని మనము సగం మాత్రమే వేయించుకోవాలి. ఎందుకంటే ఇలా వేయించుకొని సగం మాత్రం వేయించుకున్న తర్వాత మనము ఒక మిక్సీ జార్లో ఇది మిక్స్ పట్టుకోవాలి. ఈ మధ్య పన్నీర్ కర్రీ తర్వాత మష్రూమ్ కర్రీస్లో ఇలానే మసాలాను మిక్స్ పట్టి వేస్తున్నారు. అలా వేయడం వల్ల వచ్చేసి మనకు కర్రీ అనేది గ్రేవీ చిక్కగా వచ్చేసి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఫస్ట్ అయితే మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని మిక్స్ పట్టుకున్న తర్వాత ఈ టమోటాలు, ఆనియన్స్ కూడా వేసేసుకొని మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టుకొని బాగా పేస్ట్ మాదిరి చేసుకోవాలి. ఇందులో కారము, ఉప్పు, నెక్స్ట్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే ముక్కలకు కారము, ఉప్పు వేసినాం కాబట్టి మనము నెక్స్ట్ వేసుకునేటప్పుడు కారము ఎక్కువ కారం తినని వాళ్ళు సరిపడినంత వేసుకోవాలి. ఎందుకంటే ఈ నాన్ వెజ్ కర్రీలలో చేపలు కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీలో కారం సరిపడినంత వేసుకుంటేనే కర్రీస్ మనకు తినాలనిపిస్తుంది. లేకపోతే అలా కారం తక్కువతో తిన్నామనుకోండి ఏదో వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. సో మనం కారం సరిపడినంత వేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో మనం ఆయిల్ వేసుకొని మనము అందులో ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను ఇందులో వేసుకొని బాగా నూనె ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇంతకంటే ముందు మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉంటాం కదా, చేపలు ఖచ్చితంగా చింతపండు అనేది మస్ట్ అండ్ షుడ్గా వేయాలి. ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా ఆయిల్ బాగా దగ్గర పడేంత వరకు మనము దీన్ని ఈ మసాలా మిశ్రమాన్ని ఉడకనివ్వాలి. ఎందుకంటే చేపలు వేసిన వెంటనే తొందరగా ఉడుకుతాయి కాబట్టి మనము ఇలా మసాలా అనేది బాగా ఉడికేంత వరకు, సలసల కాగేంత వరకు మనం ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. మనము చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత గరిటెతో తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము ఫాస్ట్ ఫాస్ట్గా గరిటెతో తిప్పినామనుకోండి అదంతా చెల్లా చెదురు అయిపోతాయి. కాబట్టి మనము స్మూత్గా గరిటె తిప్పేటప్పుడు స్మూత్గా గరిటె తిప్పాలి. ఇలా ఒక్కొక్కటి వేసేసుకొని మనము ఒక ప్లేట్ పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఈ చేపల కర్రీకి మాత్రం మనము మెంతులు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు మనము అప్పటికప్పుడు వేసుకుంటేనే చేపల కర్రీ బాగా దంచి వేసుకుంటేనే చేపల కర్రీ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. ఈ చేపల కర్రీ అనేది ప్రతి ఒక్కరు చేసినా ఎవరు చేస్తేనే అది కుదురుతుందనమాట. బాగా చేయి తిరిగిన వాళ్ళు చేస్తేనే ఈ చేపల కర్రీ తినాలనిపిస్తుంది. లేకపోతే మామూలుగా చేతగాని అంటే మామూలుగా ఇప్పుడిప్పుడు నేర్చుకొని అలా చేసే వాళ్ళైతే చేసేవాళ్ళు చేస్తేనే ఈ చేపల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పద్ధతిలో మీరు చేపల కర్రీ చేయండి. ఈ ప్రాసెస్లోనే మనము నేను చెప్పినా కదండి, ఆనియన్స్ టమోటాలు మనము మిక్సీ పట్టుకొని ఈ మనము పన్నీర్ కర్రీ తర్వాత మష్రూమ్ కర్రీ కూడా ఈ మసాలాను యూజ్ చేసేసి మనం చేసుకోవచ్చు. చేపల కర్రీలో ఎంత పులుపు పడితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనము ఈ చేపల కర్రీ వండిన వెంటనే కాకుండా నెక్స్ట్ డే ఒకరోజు మారితేనే ఈ చేపల కర్రీకి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. ఇలా బాగా మనము గరిటెతో తిప్పడం కంటే ఇలా మనకు ఒకవేళ వీలైతే మనకు తిప్పడం ఈజీ అవుతే కనుక ఇలా గిన్నెను తిప్పడమే బెటరు. ఇలా బాగా మూత పెట్టేసి స్మెల్ బయటికి పోకుండా బాగా ఉడకనివ్వాలి. మనం ఆయిల్ పైకి తేలిందనుకోండి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇందులో ఫైనల్గా వచ్చేసి మనం కొత్తిమీర వేసేసుకొని బాగా ఉడకనివ్వాలి.
ఇంకా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఈ చేపల కర్రీ వచ్చేసి మనం వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలలోకి కానీ, రొట్టెలోకి కానీ, సంగటిలోకి కానీ చాలా బాగుంటుంది. రాజమండ్రి సైడ్ వాళ్ళు కానీ, విశాఖపట్నం వాళ్ళు కానీ చేపల కర్రీ బాగా చేస్తారు. ఎందుకంటే అవి అక్కడ సీ ఫుడ్స్ బాగా దొరుకుతాయి కాబట్టి వాళ్ళు బాగా కర్రీ చేస్తారనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.